రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. August పంతొమ్మిదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. వర్షాల కారణంగా రేట్లలో స్వల్ప మార్పులు ఉన్నాయి, గమనించగలరు. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి యాభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో పది నుంచి నలభై రూపాయలు. గోరుచిక్కుడు కిలో పది నుంచి నలభై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. లోకల్ క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఊటీ క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. లోకల్ బీట్ రూట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. ఊటీ బీట్ రూట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. లోకల్ నూకల్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. మునక్కాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. పాత అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. టెంకాయలు కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై రూపాయలు. దొండకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. పచ్చ బఠాని కిలో ఎనభై నుంచి వంద రూపాయలు. మామిడి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. క్యాబేజీ కిలో మూడు నుంచి ఆరు రూపాయలు. కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పన్నెండు రూపాయలు. ముల్లంగి కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కీరదోసకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పుదీనా యాభై కట్టల ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టల ధర యాభై నుంచి నూట నలభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ ఆరు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు. అరటి పువ్వు కిలో పది నుంచి పన్నెండు రూపాయలు.
చామగడ్డ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. అనపకాయ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు. గెనసుగడ్డలు కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు. నిమ్మ కిలో నలభై నుంచి అరవై రూపాయలు. బ్రోకలీ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. బేబీ కార్న్ కిలో అరవై ఐదు నుంచి ఎనభై రూపాయలు. బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. డబుల్ బీన్స్ కిలో నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు. అరటి బోధ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. గ్రీన్ వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. తెల్ల ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. నాటి ఎర్రగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.